హాయ్ ఫ్రెండ్స్, లైట్ హౌస్ దగ్గరికి మనం వెళ్తున్నాం. ఈ పక్కనే సముద్రం అన్నా చెల్లెలు గట్టు, సముద్రం గోదావరి కలిసే ప్లేసే అన్నా చెల్లెలు గట్టు, అది కూడా చూద్దాం. లైట్ హౌస్ ఈ సముద్రం ఎక్కడంటే ఈ అడ్రస్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది గ్రామం. సముద్రం గోదావరి కలిసే ప్లేసే ఇది అన్నా చెల్లెలు గట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే కలుస్తుంది. ఈ ప్లేసే అన్నా చెల్లెలు గట్టు అని అంటారు. ఇక్కడ పర్యాటక జనం అంతా కూడా వస్తూ ఉంటారు. పక్కనే లైట్ హౌస్. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.